మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to SumanTV. నేను మీ సుప్రసాద్. Rampachodavaram అడవిలో బాంబుల ట్రయల్స్, అమెజాన్ ద్వారా బాం_బుల తయారీకి కావాల్సిన సామాగ్రి కొనుగోలు, టిఫిన్ బాక్సుల్లో బాంబులు తయారు చేసి వాటిని పేల్చి తీవ్రతను పరీక్షించిన ఉగ్రవాదులు. ఇదంతా Saudi టెర్రర్ మాడ్యూల్ డైరెక్షన్లో జరిగిందా? విజయనగరం ఉగ్ర కుట్ర కేసులో ఎన్ఐఏ దర్యాప్తులో వెలుగు చూస్తున్న సంచలన విషయాలు ఏమిటి? అరెస్టు సమయంలో భారీగా అమ్మోనియా నైట్రేట్ సీజ్ అవ్వడం వెనుక ఈ ఉన్న నిజాలు ఏమిటి? వివరాల్లోకి వెళ్తే తెలంగాణ పోలీసులతో కలిపి రాష్ట్ర కౌంటర్ ఇంటెలిజెన్సీ పోలీసులు ఇటీవల భగ్నం చేసిన విజయవాడ ఉగ్ర కుట్ర కేసులో సంచలనాత్మక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. దర్యాప్తు సంస్థలు పోలీసులు గుర్తించిన దాని ప్రకారం Saudi టెర్రరిస్ట్ మాడ్యూల్ నుంచి వచ్చే ఆదేశాలను సిరాజ్, సమీర్ అనే వ్యక్తులు అమలు చేసినట్లు తేలింది. వీరు టిఫిన్ బాక్సుల్లో బాంబులు తయారు చేసి వాటి పనితీరును అంచనా వేయడానికి మన Rampachodavaram ఏజెన్సీ ప్రాంతంలో అత్యధిక దట్టమైన అటవీ ప్రాంతంలో రిహార్సల్స్ నిర్వహిస్తున్నట్లు దర్యాప్తులో స్పష్టమైంది. గత 6 నెలల్లో సిరాజ్ 3 సార్లు Saudi వెళ్లి వచ్చాడని పోలీసులకు వివరాలు అందాయి. టిఫిన్ బాక్స్లో బాంబులు తయారు చేయాలనే ఆదేశాలు సిరాజ్, సమీర్లకు Saudi నుంచే వచ్చినట్లు దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. ఈ మొత్తం వ్యవహారం కోసం 6 వ్యక్తులు ఇన్స్టాగ్రామ్లో గ్రూపును క్రియేట్ చేసుకున్నారని నీరజ్, సమీర్లతో పాటు ఈ బృందంలో కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన యువకులు కూడా ఉన్నారని తేలింది. హైదరాబాద్లో 3 నెలల పాటు ఈ 6 గ్యాంగ్ కలిసి ఉన్నట్లు గుర్తించారు. ఐసిస్ హ్యాండ్లర్ Saudi నుంచి వచ్చిన ఆదేశాలు అమలు చేయడంపై వీరు సమావేశాలు కూడా పెట్టుకున్నట్లు తెలుస్తుంది. రిమాండ్ రిపోర్ట్లో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. టిఫిన్ బాక్స్ బాంబును తయారు చేయాలని సిరాజ్, సమీర్లకు ఆదేశాలు రాగా మిగతా నలుగురు కూడా బాంబులు పెట్టే టార్గెట్లను గుర్తించాలని ఆదేశాలు వచ్చినట్లు దర్యాప్తులో వెల్లడైందని అధికారులు చెబుతున్నారు. అయితే ప్రధానంగా ఏజెన్సీ అంటే Rampachodavaram నియోజకవర్గం మొత్తం ఏజెన్సీ, రాష్ట్రంలో ఉన్న ఏజెన్సీ అనేట్లు కూడా చాలా దట్టమైన అటవీ ప్రాంతం మనం చూస్తున్నాం. చుట్టూ కూడా ఒక రకమైన వాతావరణంతో ఎదుట వ్యక్తులు మనకి కనిపించకుండా ఈ దట్టమైన అటవీ ప్రాంతం అయితే ఎప్పుడూ ఉంటుంది. అందులోకి వర్షాకాలం అంటే ఎండాకాలంలో ఇటీవల కాలంలో ఎక్కువగా వర్షాలు కురవడం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా పచ్చగా దట్టమైన అటవీ ప్రాంతంగా అయితే తయారైంది. దీంతో ఎదుటి వ్యక్తులు రోడ్డుకి కొంచెం దూరం దాటినట్లయితే ఎదుటి వ్యక్తులు కూడా కనిపించని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ ఉగ్రవాదులు తాము తయారు చేసిన బాంబులను టిఫిన్ బాక్స్ ద్వారా తయారు చేసిన బాంబులు వాటి పనితీరు ఏ విధంగా ఉన్నాయి అనే దానిపై Rampachodavaram నియోజకవర్గ పరిధిలోని Rampachodavaram రంప అటవీ ప్రాంతంలో దట్టమైన అటవీ ప్రాంతంలో రిహార్సల్ చేసినట్లు వారి అధికారులు ఎదుట చెప్పినట్లయితే మాత్రం ఇప్పటికీ ఆ పోలీసు అధికారులు చెబుతున్నారు. అంటే ఈ ప్రాంతం ఒక్కసారిగా ఎంతో ప్రశాంతంగా, అంటే మారేడుమిల్లి, Rampachodavaram ప్రకృతి రమణీయ దృశ్యాలకు నెలవు. ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా ఆ మావోల అలజడి తప్ప ఇటువంటి ఉగ్రవాదుల కుట్ర, బాంబు పేలులు జరగలేదు. అయితే ఇటీవల కాలంలో ఇక్కడ పర్యాటకంగా కూడా అభివృద్ధి చెందుతున్న మారేడుమిల్లి ప్రాంతం పర్యాటక అభివృద్ధి చెందడంతో రాష్ట్రం నలుమూల నుంచి కూడా తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ పర్యాటక అందాలను చూసి మురిసిపోతూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ టిఫిన్ బాంబు ఒక బాంబు కలకలం అయితే రేపిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు తయారు చేసిన బాంబు ఏ విధంగా పేలుతుందనే ఒక ముందుగా రిహార్సల్ చేసినట్టయితే మాత్రం ఆ పోలీసు ఎన్ఐఏ అధికారులకు తెలిసినట్టుగా, అలాగే వారిని అయితే ఆ కస్టడీలో తీసుకొని వారందరినీ కూడా విచారించగా విజయనగరం కుట్రను భగ్నం చేయడంతో పాటు వారు చేసిన పనులను ఇక్కడ అంతా కూడా వివరంగా చెప్పినట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ రంప అటవీ ప్రాంతంలోనే ఈ బాంబును తయారు చేసి, అంటే Amazon లోని ఈ వైర్లు, బ్యాటరీలను కొనుగోలు చేసి వారైతే ఈ ప్రాంతానికి చేరుకుని, అంటే ఎవరికి అనుమానం రాకుండా ఉండేందుకైతే మాత్రం ఈ రంప అటవీ ప్రాంతాన్ని ఎంచుకునే ఉంటారనే ఒక సమాచారం. దీంతో వారైతే తయారు చేసిన బాంబు ఏ విధంగా పేలుతుందనే అంశంపై ఈ టిఫిన్ బాంబు ఈ అటవీ ప్రాంతంలోనే పేల్చినట్టు ఒక సమాచారం అయితే ఉంది. చూద్దాం, ఇంకా అధికారులు వారి వారి విచారణలో ఆ బాంబుని ఎక్కడ పెట్టారు, ఈ రంప అటవీ ప్రాంతంలో ఎక్కడైతే వారు రిహార్స్ చేశారనే విషయాలను అధికారుల దర్యాప్తులో వెల్లడవుతుందనే విషయాలను చూద్దాం. అయితే ఈ సంఘటనతో ఏజెన్సీ ప్రాంతం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎందుకంటే ఎక్కడో ఉన్న ఆ ఉగ్రవాదులు Rampachodavaram ఎంతో ప్రశాంతంగా ప్రకృతి రమణీయ దృశ్యాల మధ్య, పక్షుల కిలకిల రావాల మధ్య, ఆ సెలయేర్ల మధ్య ఎంతో ప్రశాంతంగా ఉండే ఈ అటవీ ప్రాంతం ఒక్కసారిగా ఎవరైతే ఉగ్రవాదులు బాంబులు రిహార్సల్స్ కు ఉపయోగించారనే ఆ సమాచారం రావడంతో ఈ ప్రాంతంలో ఉన్న ఆ గిరిజనులందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఈ విషయంపై ఇంకా ఉన్నతాధికారులు ఎవరు కూడా, పోలీసు అధికారులు కూడా తమకు ఎటువంటి సమాచారం లేదని చెప్తున్నారు. అయితే వారైతే ఎన్ఐఏ దర్యాప్తులో మాత్రం ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో వారంతా కూడా హైదరాబాద్ ఇక్కడ విజయనగరం కుట్రకు Rampachodavaram లో రంప ప్రాంతంలో అటవీ ప్రాంతంలో వారు తయారు చేసిన టిఫిన్ బాక్స్ బాంబుని ఒకసారి ట్రయల్ వేసినట్లయితే మాత్రం చెప్పినట్లు తెలుస్తుంది.